నమస్తే అండి, welcome to Neeru's kitchen.
నమస్తే అండి.
బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం. అమ్మ వచ్చింది చూడండి. అమ్మ హెల్త్ మంచిగా అయిపోయింది, ఫీవర్ తగ్గింది, వచ్చేసింది. చెప్పినా కదా మీకు, అమ్మ వచ్చిందంటే మళ్ళీ మంచి రెసిపీలతో వచ్చేస్తామని వచ్చేసింది. ఇప్పుడు దీపావళి కదా మనకి, దీపావళి స్పెషల్ చేస్తున్నాము ఈరోజు. మంచి స్వీట్ చేస్తున్నాం మేము, తెలుసా? ఏం స్వీట్ చెప్పమ్మా? అమ్మ చంద్ర చంద్రకళకి చంద్రలేఖ అంటదండి. చంద్రకళ స్వీట్ చేస్తున్నాం మేము. నవ్వుతుంది, ఆ పేరు చెప్తే నవ్వుతుంది అంతే. అందు గురించి అనేసి అది బాగుంటుంది.
ఇప్పుడు దీపావళి కదరా, ఒక స్వీట్ చేయాలని చేస్తున్నాం అంతే. ఏ పేరైతేంది
ఏ ఈజీ వేలో మేము చూపిస్తాం చూడండి, చెయ్యండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఏం కావాలో చూద్దాం రండి.
అంతే.
ఇక మనము ఇప్పుడు మనకు చంద్రకళ స్వీట్కి కావాల్సింది మైదా పిండి అండి. మైదా పిండి కొలతతో నేను చూపిస్తాను. మనకి స్వీట్ కోవా ఇది, రెడీమేడ్ ఇది, అంటే స్వీట్ షాప్లో ఉంటుంది చూడు ఆ కోవా ఇది. నెయ్యి కావాలా, షుగర్ ఒక కప్పు షుగర్, ఇది పాకంకి. మనం ఇప్పుడు పిండి ఎట్లా కలుపుకోవాలో చూద్దాము. చూడండి, ఒక రెండు కప్పులు తీసుకుందాం మనము. అది వేసామా, రెండు చాలు కదమ్మా.
రెండు చాలు.
చూడండి, ఇక రెండు కప్పుల మైదా పిండి అండి ఇది. ఇంకా స్వీట్స్ అంటే మైదా పిండే కదండి, మీరు నన్ను అనొద్దు మళ్ళీ మైదా మైదా అనేసి, అందుకే చెప్తున్నాను.
ఏ ఇది స్వీట్ అంటే ఈ పిండితోటి అవుతుంది కదా, గోధుమ పిండితోటి కాదు కదా.
తప్పకుండా మైదా వేసుకోవాల్సిందే మనం, ఇంకా అంతకు ఇంకా ఏమి ఏమి ఆప్షన్ లేదు అందులో. దీంట్లో మనము మనం మంచి ఇట్లా నెయ్యి వేసుకోవాలండి, పోసుకోవాలి నెయ్యిని.
కానీ ఇది బాగుంటుంది. ఈ దీపావళి అన్నప్పుడు మనకి ఏదో ఒక స్వీట్ కావాలి కదా.
మూడు స్పూన్లు, నాలుగు స్పూన్లు, ఐదు స్పూన్లు, ఆరు స్పూన్లు అండి. నెయ్యి వేసుకోవద్దండి, పోసుకోవాలి.
నెయ్యితోటే స్వీటు, నెయ్యి లేనిది కాదు.
మీకు కూడా తెలుసు ఆ విషయము. అంతే, మంచి నెయ్యి మనకు పిండికి పట్టుకోవాలి, ఇట్లా ముద్ద కట్టాలండి, అట్లా కలుపుకోవాలి మనము. చూడండి, ఇందులో స్టఫింగ్లో డ్రై ఫ్రూట్స్, మళ్ళీ అంటే కొబ్బరి అన్నీ వేస్తారండి. నేను మాత్రం అవన్నీ ఏం వేయట్లేదండి, ఓన్లీ కోవా ఒక్కటే స్టఫ్ చేస్తున్నాను. ఇది మాత్రమే బాగుంటుంది, మా ఇంట్లో ఇట్లనే ఇష్టపడతారు కాబట్టి ఇది ఒకటే పెడుతున్నాను. మీ ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి ఇందులో. అట్లా పిల్లలు ఏం చేస్తారండి, మా ఇంట్లో పిల్లలు తీసి తీసి పెడతారండి, అందుకు
ఇట్లనే బాగుంటుంది, తీసేస్తారు అన్ని పిల్లలు. ఇట్లనే ఉండే బాగుంటుంది.
అట్లా. అగో చూడండి, అంత మట్టుకు మనకు కలుపుకోవాలి అంతే. ఇప్పుడు మనకు నీళ్ళు ఎక్కువ పట్టాయి, ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకోవాలమ్మా.
కొన్ని
చూడండి, మనం ఎక్కువ వేసుకోవద్దు. పూరి పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలి, ఎందుకంటే కొంచెం స్మూత్గా ఉంటుంది పిండి ఇది.
అంతే, మంచి కలుపుకోవాలి. అమ్మాయి ఈడ కలుపుతుంటుంది, మనం అంతవరకు పాకం రెడీ చేద్దామండి. ఇగో వన్ కప్ షుగర్ అన్న కదండి, వన్ కప్ షుగర్ చక్కెర పాకంకి వన్ కప్ వాటర్, అంతే. చూడండి చాలు. అంతే, మనం పాకం ఇక్కడ రెడీ అయిపోతూనే ఉంటుంది మనకి. ఈ పాకం ఇక్కడికి అయిపోతుంది. ఇప్పుడు పిండి ఎంతవరకు వచ్చిందో చూద్దాం మనం. ఇగో చూడండి, ఇంత బాగా కలుపుకోవాలి మనం పిండిని. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మనము పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మనము స్టార్ట్ చేస్తాం. చూడండి మనకు పాకం అనేది అయిపోయింది. ఇప్పుడు జస్ట్ కొంచెం ఇప్పుడు చూద్దాము. ఇగో అంతే, ఇంతకంటే కొద్ది ఇంకా చాలు, అంతే. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఒక రెండు డ్రాప్లు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనకు గట్టిగా కాకుండా చక్కెర చక్కెర అయిపోతుంది, లేకుంటే నిమ్మకాయ రసం వేయకపోతే. కొద్దిగా అంతే వేసినానండి, ఒక స్పూన్ అంతే. కలుపుకోవాలి. చూడండి ఈ స్టేజ్లో కొద్దిగంత మనము దీంట్లోనే కొద్దిగంత నెయ్యి వేసుకోవాలి. ఇక చూడండి చాలు అయిపోయింది మనకు పాకం రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాము, ఇది పక్కన పెట్టుకుందాము, అంతే. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఫస్ట్ మనం చపాతీ దాల్చుకోవాలండి. చూడండి మంచిగా ఒక రోటీ లెక్క, అంటే ఈజీ వేలో చూపిస్తున్నామండి మేము. పొడిపిండి కూడా లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు మనము, కొద్దిగా మంచిగా మనము. ఎందుకంటే ఇట్లా ఎందుకు చేసుకోవడం అంటే మనకి తొందరగా అయిపోతాయండి. మనకి ఇట్లా పూరి సైజు కావాలి కదా, అందుకని ఇట్లయితే మనకి ఈజీగా అయిపోతాయి. ఒక ట్రిప్కి ఒక ఐదారు వచ్చేస్తాయి అట్లా, అంతే. చూడండి ఇక ఈ మాత్రము లావు చాలు, మందం ఇంత ఉండాలి.
మందం,
ఇక చూడండి చపాతీ కంటే కొంచెం, ఇంకా చూడండి ఇగో ఇగో
కొంచెం మందం.
ఇంత. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఇట్లా ఒక గ్లాస్ తీసుకోవాలండి. ఇంత సైజు మనకి, ఇంత సైజు చూసుకొని ఒక గ్లాస్ తీసుకోండి. తీసుకొని మనం ఏం చేయాలంటే ఇగో చూడండి చూడండి మనకి ఎన్ని వచ్చినాయి, ఆరు వచ్చినాయి. ఈ టిప్లో మనం చేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది పని, అన్నీ తొందర తొందర చేసుకోవచ్చు. ఇది ఒక్కటే మనకు పని. ఇప్పుడు ఏం చేయాలంటే మనము చూడండి, ఫస్ట్ మనము కొంచెం అంతా కోవా తీసుకోవాలి. కోవా మధ్యలో పెట్టుకోవాలండి. చూసిరా? తర్వాత కొంచెం నీళ్ళు అద్దుకోవాలి ఇట్లా రౌండ్గా, ఎందుకంటే మనకు విడిపోకుండా. ఈ రెండు జాయింట్ చేసేసుకోవాలి మంచిగా.
గట్టిగా వద్దు,
లే జాయింట్ మంచిగా ఉండాలండి, లేకపోతే మనకి స్టఫింగ్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా చేసుకోకండి. ఇగో చూడండి, ఇట్లా మొత్తం రెండు మనకి ఎక్కడ మనకి ఇగో ఇట్లా అంతే. చూసిరా, రెండు జాయింట్ అయిపోయినాయి మనకి. ఇప్పుడు ఇట్లా దీన్ని ఏం చేయాలి, ఇట్లా చూస్తున్నారండి, ఇట్లనే చేసుకోవాలి మనము. ఈజీనేనండి ఇది, మనకేం పెద్ద ఓ కష్టమైన పని ఏం కాదు. చూడండి, ఒకసారి చూస్తే మీకే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా రావాలి. అన్నీ మనము సేమ్ ఇట్లానే చేసుకోవాలండి. అంతే, అన్నీ మనము ఇట్లా చేసుకోవాలండి. ఇగో మీకు అర్థమైందా? ఇప్పుడు ఇంకొకటి కూడా నేను చూపిస్తాను. అమ్మ చేసేసింది ఒకటి. గట్టిగా ప్రెస్ చేసుకోవాలి రౌండ్లో, అంతకు మించి ఏం లేదు మనకి ఇందులో పని. ఎందుకంటే జాయింట్ మంచిగా ఉంటే మనకి విచ్చుకపోదు ఆయిల్ వేసినాక కూడా. అట్లా చూడండి, చూసిరండి. ఇగో ఇట్లా రెండు మంచి జాయింట్ అయిపోవాలి మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇదంతా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటా ఫోల్డ్ చేసుకుంటా రౌండ్ చేసుకోవాలండి. అంతే. ఇంకో చూడండి, లాస్ట్ది ఇక్కడ వేసి మంచి గట్టిగా నొక్కాలి. ఇగో చూడండి, చూసిరా?
మందం వస్తే బిల్ల కథం.
అంతే అంతే, అన్నీ ఒకటే సైజ్ వస్తుంది మనకి. ఎందుకు ఇవి ఒకటే సైజ్ వస్తున్నాయి అంటే మనము కరెక్ట్ సైజ్ తీసుకున్నాం కాబట్టి ఒకటే సైజ్ వస్తున్నాయి అంటే అన్నిటిని చేసుకోవాలి.
చూడండి, అట్లా మనకి కొద్దిగా హీట్ అయిపోయింది కదా, కొద్దిగా మనకి వేగినాక అవి అవి పైకి వచ్చేస్తాయి. ఈ ఇట్లా మనం అన్నీ ఇట్లా చేసుకోవాలి. సిమ్లను పెట్టి మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెము కొంచెం మామూలుగా హై పెంచుతుంది, ఎక్కువ హై కాదు, మీడియం, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియం మంట పెట్టిన నేను అంతే. మనకి ఇప్పుడు ఇవి అంతే, ఇవన్నీ మంచి గోల్డ్ కలర్ రావాలండి మనకి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఒక్కసారి మనం ఇవి టర్న్ చేద్దాం. ఇవి చూడండి అంతే, చూసిరండి, ఇట్లా టర్న్ చేసుకోవాలి అంతే. ఇవి మంచి గోల్డ్ కలర్ రావాలి మనకి. చూడండి ఇగో మంచిగా ఇట్లా మనము గోల్డ్ కలర్ డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకటే ఈవెన్ కలర్గా చేసుకోవాలండి, మంచిగా ఉంటాయి మనకి స్వీట్ అయితే. ఫస్ట్ అయితే అసలు మనం చెయ్యి పెడితే ఆయిల్ మనకు గోరువెచ్చగా ఇట్లా చెయ్యి తగిలేటట్టు వేసుకోవాలి అంతే. తర్వాతకి హై చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ హై చేసుకుంటే లోపల మనకు అస్సలు వేగవు, పిండి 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 అనిపిస్తాయండి. అదొక్కటి చూసుకోండి మీరు అంతే. మనకి ఇప్పుడు ఇంత కలర్ రావాలి మంచిగా. ఇంకా కొద్దిగా అయితే అయిపోయిందండి మనకి, నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి ఈ స్వీటు. మీరు ట్రై చేయండి, స్వీట్ హౌస్లో కూడా ఉంటాయి కదా ఇవి. అంతే, ఇంకా చూడండి అయిపోయినాయి మనకి, వేగిపోయినాయి. ఇవి తీసి మనం పాకంలో వేసుకోవడమే ఇప్పుడు. ఇంకా వైట్ వైట్ ఉంటే కూడా మనకి అంత బాగుండవండి, గోల్డ్ కలర్ రావాలి మంచిగా. గోల్డ్ కలర్ వస్తే బాగుంటాయి. ఇంకా అంతే అయిపోయినాయండి. చూడండి అయిపోయినాయి. పాకంలో కూడా ఎక్కువసేపు పెట్టొద్దండి, ఒక ఒక వన్ మినిట్ పెట్టేసి పాకంలో నుండి మనం తీసేసేయాలి అంతే. ఇక చూడండి అంతే అంతే చేసుకోవాలి కదమ్మా.
అయినా కలరు తీ.
అయిపోయినాయి. కానీ
ఏ ఇట్లనే మనం ఎట్లా చేసినామో అట్లా చేసుకోవాలి.
ఈ దీపావళికి మీరు తప్పకుండా చేసుకోండి, చేసి మాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చినాయి అనేసి.
దీపావళికి ఎట్లయినా మన పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదరా, మీరు ఇట్లనే చేసుకోండి.
ఈజీ ఈజీ స్వీట్ ఇంట్లోనే చేసుకోవాలి
ఏమంత కష్టం ఉండదు, తినేటందుకు రుచిగా ఉంటాయి.
మరి.
నోట్లేస్తే కరిగినట్టు అయితే మనం చేసినవి. మన చిన్న పిల్లలకు కానీ ఎవరికి కానీ మనం దీపావళికి మన ఇంట్లో చేసుకుంది అది వేరే. ఎంత స్వీట్ డబ్బా తెచ్చినా అది అప్పటి మందమే.
అంతే.
ఆ మూలకున్న సీట్లన్నీ తెచ్చి అమ్ముతాడు ఇప్పుడు.
చూడండి ఇగో ఇట్లా ఎంత బాగా వచ్చినాయి అంటే నాకు చూ ఇప్పుడే తినాలనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మొత్తం అయిపోయినాక టేస్టింగ్ టైంలో తిందామండి
స్వీట్ ఎవరికైనా తినాలనిపిస్తుంది, ఎందుకు అనిపిస్తుంది.
కదానే. ఇంకా లాస్ట్ ఫైనల్ అయిపోయినాయి చూడండి, ఓవర్. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగోండి చంద్రకళ స్వీట్స్ స్వీట్ షాప్ స్టైల్లో రెడీ అయిపోయినాయి, మీకోసమే తీసుకోండి.
దీపావళి స్వీటు
దీపావళికి ఇంట్లోనే మనం స్వీట్ చేసుకున్నదానికి
మనం చేసుకున్నది మనకే సంతోషం. మన చేతితో చేసుకొని తినాలంటేనే మన ఆరోగ్యం స్వచ్ఛంగా ఉంటుంది.
ఈజీ ఈజీగా మనం ఇట్లా చేసుకొని మంచిగా తినేయడమే అంతే కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది, అంత బాగా వచ్చినాయి. మీరు తప్పకుండా Neeru's Kitchen వాళ్ళ స్వీట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ దీపావళి పండుగకు మీరు కూడా చేసుకోండి, ఎంజాయ్ చేయండి.
మం మంచిగా చేసుకోవచ్చు రా. హాఫ్ కేజీ చేసినాము, హాఫ్ కేజీ మేము పావు కేజీ చేసినాము ఇప్పుడు వీడియో.
పావు కిలో అందాజ అంతే.
కానీ మనము హాఫ్ కేజీ చేసుకున్నా మంచిగా ఇన్ని అవుతాయి మన పిల్లలకు మంచిగా పండుగకు.
స్టోరేజ్ కూడా వన్ వీక్ స్టోరేజ్ కూడా ఉంటాయి మనకి మంచిగా అట్లా.
ఎంత హాఫ్ కేజీ చేసుకోరి, కేజీ చేసుకోరి, మంచిగా ఈజీగా అయిపోతుంది. దీనికి ఏం అసలు బాధనే అనిపించదు చేయటానికి.
అమ్మ చూస్తుంటే చూడాలనిపిస్తుంది, డిష్ జరుగుతుంది మళ్ళీ.
చూడండి
చాలా బాగా వచ్చినాయండి. మీరు తప్పకుండా మీరు కూడా చేయండి. ఇవన్నీ చేసి Neeru's Kitchen వాళ్ళ స్వీట్ మీరు కూడా చంద్రకళ చేసి తిని టేస్ట్ చూసి మాకు కామెంట్స్ చేయండి ఎట్లా చేసినాము కదండి. ఎట్లా కొలతలతో చూపించినామో అదే కొలతతో మీరు కూడా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. అమ్మ ఇప్పుడు ఏందే
అంతే తినడం
సిస్టర్ టేస్టింగ్ తీసుకోమ్మా, తీసుకో తీసుకో తీసుకో, నీకు నచ్చింది తీసుకోవే.
నచ్చింది ఏంది, నేను తినకున్నా కానీ తినంటావు.
చీర మీద గిట్ల ఏమైనా జ్యూస్ పడగిట్లా తినాలి కదండి, మనం చేసినాం ఎందుకండి తినడానికి. తిని మేము టేస్ట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. తీసుకోమ్మా, గప్చుప్ కాదమ్మా అది స్వీటే,
నేనే ఫస్ట్ తింటా. వేడి వేడిగా ఉంది, వేడిగా ఉంది కదా, అందులోకి అది ఓ స్వీట్ వెళ్తుంది.
బాగుంటుంది అది. ఇప్పుడు నేను కూడా తీసుకుంటున్నాను చూడండి.
దీన్ని నమలవాడది, ఏం చేయబడది.
ఇంకో ఇలా జ్యూస్ వచ్చేస్తుందండి,
మన పిల్లలు మంచిగా సంతోషంగా తింటారు ఇవి.
చాలా బాగుంది
చెయ్యండి అంటే తప్పకుండా చేసుకోండి, చేసి పెట్టండి. మీకు ఎక్కువ చేయకూడదు, ఇగో పావు కేజీ చేయగో ఇట్లా, అది కుదిరితే మళ్ళీ చేసుకోండి. చేస్తేనే మనకు పనులు వస్తాయి, చేస్తేనే నేర్చుకుంటాం. మన పిల్లలకు మనం పెట్టుకోవాలి.
చూడండి, ఇట్లా జ్యూస్ వస్తున్నది చూడండి. ఇగో అయ్యో
నోట్లు వేసి కరుకున్నట్టున్నాయి. సరే,
కదండి, అదే ఇది అద్భుతంగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా రెసిపీని ఫాలో కండి. బాయ్ అండి.
బాయ్.